దేవునికి స్తోత్రం. 19వ వచనంలో అంటున్నాడు, మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచనము మనకున్నది.
మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచనము మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున దీపము అయినట్టున్నది.
తెల్లవారు వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటన వెలిగించు దీపము అయినట్టున్నది.
దాని యందు లక్ష్యముంచిన యెడల మీకు మేలు.
దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు కలుగుతుంది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము వలన ఆయన వాక్యమును లక్ష్యముంచిన యెడల మనకు మేలు కలుగుతుంది. మేలు కలగాలంటే మనం ఏం చేయాలి? దేవుని వాక్యానికి లోబడాలి. హృదయాన్ని కఠినపరచుకోకూడదు. ఎవరి కాఠిన్య హృదయమును బట్టి వారికి శిక్ష వచ్చేస్తుంది. ఎవరి కాఠిన్య స్వభావమును బట్టి, మనస్సును బట్టి వారికి సమస్య వచ్చేస్తుంది, శోధన వచ్చేస్తుంది, దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చేస్తుంది. దీని వలన అవిధేయులైన వారు కూడా వచ్చేస్తారట. మనం చెప్తున్నాం చూసారా, చెవులో ప్రార్థనకు వచ్చే వాళ్ళకి ఊతున్నాం చూసారా, వాళ్ళని వీరితో పాటు ఉగ్రతకు లోనవుతున్న వారితో పాటు అవిధేయులైన వారిని కూడా లాగివేసి వాక్యం విననీయకుండా చేసేస్తాడట సాతానుడు. అందుకే సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం ధ్యానం చేస్తే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
వాటి కనికరం
దేవునికి స్తోత్రం. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
కనికరం
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. 14వ వచనములో నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడిపోతాడంట. దేవుని మాటలు ఇవి, నా మాటలు కాదు. దేవుని మాట వినబడిన తోడనే హృదయమును కఠినపరుచుకుంటారు చూసారా, ఆ పెద్ద చెప్పొచ్చాడు అనుకుని కఠినపరుచుకుంటారు చూసారా, వారు ఏమైపోతారట? కీడులో పడిపోతారంట. ఆది నుండి చెప్తున్నాడంట దేవుడు ఈ మాటలు. పూర్వకాలము నుండి జరగబో వాటిని కూడా తెలియపరుచుకుంటున్నాడంట.
నేనే
కానీ వీరు హృదయాన్ని కఠినపరుచుకుంటున్నారు. కాఠిన్య హృదయులై నీతికి దూరముగా ఉన్న వారలారా, నా మాట ఆలకించుడి. నేను నీ యందు నా బలమును చూపుటకు ఏం చేస్తున్నాడంటే దేవుడు దేవుని బలమును చూపుటకు నా నామమును భూలోకమందంతటా ప్రచురపరచుటకు అందునిమిత్తమే నిన్ను నియమించి తిని.
నా బలము చూపుటకు నా నామము భూలోకమంతటా అందు నిమిత్తమే నిన్ను నియమించితిని. కావున ఆయన ఎవని
కావున ఆయన ఎవనిని కనికరింపగోరునో వానిని కనికరించును, ఎవనిని కఠినపరచగోరునో వానిని కఠినపరచును.
వానిని కనికరించును, ఎవని కఠినపరచగోరునో వాని కఠినపరచును.
చూసారా, ఎవరి మీద దేవుడు కనికరం చూపుతున్నాడో వారి మీద కనికరం చూపుతాడట.
వానిని వాని
వారి హృదయాలని కఠినపరుస్తున్నాడు. కఠినపరిచే హృదయాల పక్కన వెళ్ళి మనం కూర్చున్నాం అనుకో, మనం కూడా నిత్య నాశనము నొందుతాం. ఏమైపోతామండి?
అట్లయితే
మనం కూడా కఠిన వస్తువులమైపోతాము. ఆ కఠిన పరిచే వారి గుంపులో మనం కూడా కలిసేమనుకోండి, కూడా కీడులో పడిపోతామని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఒకడు ఘనహీనతగా ఉంటాడంట, ఒకడు ఘనతగా ఉంటాడంట. దానిని బట్టి తొందరపడాల్సిన అవసరం లేదు. తగ్గించబడి బ్రతకడమే మేలు. దేవునికి స్తోత్రం. మేము నడవట్లా, మాకు ఇలా ఏమీ ఇవ్వలా, అందరూ దూషిస్తే తృణీకరించి మమ్మల్ని వేదన పెట్టి పెద్ద చెప్పొచ్చేళ్ళి అని ఉమ్ములు వస్తారు. మేము బ్రతకట్లా, ప్రభువుని స్తుతించుకుంటూ అలాగే బ్రతకాలి అంతే. తగ్గించుకుని దేవుని వాక్యానికి లోబడి దేవునికి భయపడి బ్రతకాలి. అంతేగాని గలిబిలీలు సృష్టించే వారు మీరు ఉండకూడదుగా. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు, విశ్వాసమును బట్టి తెలియపరుస్తున్నాడు, హృదయమును కాఠిన్యపరుచుకునే మనుషులను గురించి తెలియపరుస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో ధ్యానం చేస్తే, సహోదరులారా, జీవము గల దేవుని విడిచి పోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవరికైనా ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోవాలంట.
జీవము గల దేవుని విడిచిపోవునట్టు విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను జాగ్రత్తగా చూసుకో.
దేవుణ్ణి విడిచిపెట్టే హృదయం అంట ఇది, దేవునికి దూరమైన హృదయం అంట. ఒకవేళ అది మన హృదయంలో ఉంది, పురుగులాగా తొలిచి ప్రార్థన చేసుకోనీయకుండా, వాక్యం విననీయకుండా నీ జీవితాన్ని పాడు చేస్తుందేమో జాగ్రత్తగా చూసుకో అంటున్నాడు. నేడు మీరాయన శబ్దమును విని యెడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయమును కఠినపరుచుకొనుడని ఆయన చెప్పును గనుక పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయముండగానే, నేడు అను సమయముండగానే ప్రతి దినమందును ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుచుండాలంట.
వినిన ఎడల కోపము పుట్టించినప్పుడల్లా మీ హృదయమును ఆయన పాపము మీలో ఎవడును కఠినపరచకుండా నేడు ప్రతి దినమున ఒకరినొకడు ఏలయనగా.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు వాక్యం వినపడింది అనుకోండి, ఆ వాక్యానికి లోబడాలిగా. ఏం చేయాలండి? వాక్యం వినపడిన తర్వాత వాక్యానికి లోబడాలి. లోబడకుండా ఏం చేస్తుందంటే అపవాది వచ్చి హృదయాన్ని కఠినపరిచి వారిని దేవుని వాక్యానికి దూరపరుస్తుందంట. ఒకవేళ అలా జరిగిన యెడల ప్రతి దినము ఒకరినొకడు బుద్ధి చెప్పుకోవాలంట. బుద్ధి చెప్ప, అది మంచి పని కాదని బుద్ధి చెప్పేవాళ్ళు ఎవరున్నారు? ప్రార్థన మానేసేవా, మంచి పని చేసేవా అనేవాళ్ళు ఉంటారు కదా. ఆరాధన మానేసేవా, మేము ముందే చెప్పుదాం అనుకున్నా, ఎందుకు వెళ్ళేవు అక్కడికి నువ్వు అంటారు. అనరా? లేరు. కానీ ప్రార్థనకు వచ్చేవాళ్ళు ఎక్కువ మంది లేరు. కానీ వచ్చేవాళ్ళు ఉంటే మమ్మల్ని ప్రాణంతోనే మింగేసేవాళ్ళు ఉన్నారు. ప్రార్థనకి ఎక్కువ మంది వచ్చి కూర్చుంటే మమ్మల్ని ప్రాణంతోనే మా మింగేసేవాళ్ళు ఉన్నారు. వచ్చేలా అక్కడికి వచ్చేలా నిర్వచనం మీరే కళ్ళారా చూశారు. కింద ప్రార్థన పెట్టాం, ప్రజలు వస్తున్నారు, వచ్చేసారు, పాస్టర్లు వచ్చేసారు. పొడుస్తాడా, సంపుతాడా, నరుకుతాడా అని కూడా వచ్చాడు ఓ పాస్టర్.
జనాలు పోగొని నేను కానీ దేవుడు ఆశీర్వదించి మందిరం కట్టేనా రోడ్డు మీద వెళ్ళి నన్ను బాణంతో చంపేయాలని చూస్తాను. అంత భయంకరం ఇక్కడ ఉన్న క్రైస్తవ బిడలే. మోసకరమైన మనుషులు, మోసకరమైన ఆలోచనలు, హృదయాన్ని కఠినపరుచుకుని వాక్యానికి లోబడకుండా యేసుక్రీస్తు వారిని సిలువేసేవాళ్ళు లేరండి. ఏమండి, యేసుక్రీస్తు వారి తలకే ముళ్ళ కిరీటం పెట్టేవాళ్ళు లేరా? భక్తుడు ఒక ఆయన పాట పాడాడు, దైవానికే ముళ్ళ కిరీటం, ఈ లోకమే విషవలయము, ఎంత భయంకరమైన విషపు మనుషులు ఉన్నారు అని పాడతాడు ఒక ఆయన. ఆ పాటలో ఉన్న అర్థం అంతా ఈ లోకములో సాతానుగాడు వశపరుచుకున్నాడు. వశపరుచుకుని ఏం చేస్తున్నాడంటే హృదయాలను కఠినపరిచి ఎవరైనా భక్తి కలిగి ఉన్నారనుకో వాళ్ళ మీద బోణాలు వేయడానికి పాస్టర్లే రేపుతున్నాడు. ఆ తర్వాత విశ్వాసులు, పాస్టర్ గారు వచ్చి చెడగొట్టాడుగా, దేవుడు ఆయన ఎందుంటే ఎందుకిట్ట జరుగుద్ది, పాస్టర్ గారులే చెప్పారుగా మనం మానేసుకుందామని మానేలా అందరూ మానుకున్నారు. మానుకుంటే ఎవరికి నష్టం? మానుకున్న వారికే, హృదయాన్ని కఠినపరుచుకున్న వారే కీడులో పడిపోతారని ఉంది వాక్యం, వారికే నష్టం. అందుకే దేవుని వాక్యం తెలియపరుస్తుంది, వాక్యానికి లోబడండి, కట్టుకథలు చెప్పట్లేదు, దేవుని వాక్యానికి లోబడమని నేను మీకు తెలియపరుస్తున్నాను. ప్రకటన గ్రంథము 22వ వచనంలో అంటున్నాడు ఆయన మాట. నేను వాక్యాన్ని ముగిస్తాను, అయిపోయింది సమయం. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతి వానికి నేను సాక్ష్యం ఇచ్చుచున్నది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన యెడల ఈ గ్రంథములో రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగుజేయును.
గ్రంథములో తెగుళ్ళు
19వ వచనం, ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథములో రాయబడిన జీవ వృక్ష ఫలములను పరిశుద్ధ పట్టణములోని వానికి పాలు లేకుండా చేస్తానంటున్నాడు.
ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందు వాక్యములలో ఏదైనా తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథములో రాయబడిన జీవవృక్షములను పరిశుద్ధ పట్టణములోని వానికి పాలు లేకుండా
ఇది కీడు కాదా? ఇది కీడు కాదండి. దేవుని ఆశీర్వాదం కోల్పోతారంట. కోల్పోయే పనులు చేయవద్దని ఎన్ని మార్లు చెప్పాం. ఈ సంగతులను గురించి సాక్ష్యం ఇచ్చేవాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు.
చెప్పుచున్నాడు. ఆమేన్.
ఆమేన్, దేవునికి స్తోత్రం. ఆయన చెప్తున్న మాట చక్కని మాటలు తెలియపరుస్తున్నాడు. అదే ప్రవచన వాక్యంలో 7వ వచనం నుంచి ధ్యానం చేస్తే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
ఈ గ్రంథములో ప్రవచన వాక్యములు
ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములు గైకొనువాడు ధన్యుడు.
గైకొనివాడు.
తృణీకరించువాడు, త్రోసివేసిన వాడు, ధిక్కరించిన వాడు, దేవుని మాటకు లోబడకుండా, గద్దింపుకు లోబడకుండా ఆ తైలాభిషేకమును త్రోసివేసిన వాడు దరిద్రుడవుతాడు.
దేవుని గ్రంథమందు రాయబడి ఉన్న యోహానును నేను ఈ సంగతులను వినిన వాడను, చూచిన వాడను. దేవునికి స్తోత్రం. చదువుదాం.
మరియు అతడు నాతో ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను ముద్ర వేయవలదు.
మరియు అతడు నాతో ఎలాగూ చెప్పుచు, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది.
కాలము సమీపమై అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయం చేయను, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము.
అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయము చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వారికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉంచి ఉన్నాను.
నేను సిద్ధపరిచిన నేను అల్ఫా
నేనే అల్ఫాయు ఒమేగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతము నేనే.
ఒమేగా, మొదటి వాడను, కడపటి వాడను, ఆదియు.
ఆయన జీవ గ్రంథములో ఎవరి పేరైతే రాయబడి ఉంటుందో వారిని దేవుని రాజ్యములో చేరుస్తాడు. ప్రియ సంగమా, దేవుని పిల్లలారా, ఆయన మాటకు లోబడదామా? ఆయనకి ఇష్టలుగా బ్రతుకుదామా? ఆయన మాటకు లోబడితేనంట దేవుని దీవెన ఉంటదంట, మనుషుల దీవెన కాదు, మనుషుల పొగడతాలు కాదు, దేవుని దీవెన ఉంటదంట. ఎవరి మాట విందాం? దేవుని మాటకు లోబడదామా? ఆయన మాట ధిక్కరిద్దామా? ఆయన మాటకు తృణీకరించి మనము కీడులో పడిపోయే వారముగా ఉందామా? ఎలా ఉంటున్నాం మనము? దేవుని మాటకు లోబడి ఆయనకి ఇష్టమైన పాత్రలుగా వాడబడి ఆయన కనికరమును పొందేవారముగా ఆయనకి ఇష్టలుగా జీవిస్తూ ఆయన మార్గములో నడుస్తూ వాక్యమును గైకొంటూనే అపవాది చేస్తాడంట పనులు. వింటూనే ఉంటాం, వింటూనే ఉంటాం వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని ధిక్కరిస్తాం. అలాంటి వారముగా ఉండకూడదు. బుద్ధిహీనుల వలె ఉండకూడదు, అజ్ఞానుల వలె ఉండకూడదు. అపాయకరమైన భయంకరమైన దినాల్లో మనల్ని లాగివేయడానికి చూస్తాడు అపవాది. పక్కనే ఉంటాడు, వాక్యం వినేవారు పక్కనే ఉంటాడు మెయిన్గా. అది గమనించి మోకరించి భక్తుడు చేశాడు చూశారు ప్రార్థన, ప్రభువా ఈ లోకములో ఉన్న వారితో నేను సహవాసం కలిగి ఉండకూడదు అని ప్రార్థన చేద్దాం. మా జీవితాలను మేము సరి చేసుకోవాలి ప్రభువా, మేము బ్రతకాలి, మా బ్రతుకు దినములు సరి చేయబడాలి, మా జీవితాలను చక్కపరుచుకోవాలి తండ్రి. కేవలం నీ వాక్యం వల్లనే, నీ వాక్యం వల్లే మేము బ్రతకాలి తండ్రి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ వినుట దేవుని గూర్చిన మాట వినాలి, యేసుక్రీస్తు వారి జనన మరణ పునరుత్థానములను గూర్చి వినాలి. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా మీరు పరలోక రాజ్యము చేరతారు, మోక్షం చేరతారు. ఎవరైతే దేవుని వాక్యము చేత శుద్ధ చేయబడి, శుద్ధి చేయబడి, యేసుక్రీస్తు వారి రక్తము చేత కడగబడి నమ్మి బాప్తిస్మము పొందుతారు, వారి రక్షింపబడతారు. నమ్మని వారికి శిక్ష విధింపబడుతుంది.
కొందరు అవిధేయులు పడిపోయినట్లుగా మనము పడిపోకుండానట్లు, చీకటిలో కలిసిపోకుండా, జిగడగల దొంగ ఊబిలో కలిసిపోకుండా ప్రభువుని వెంబడిద్దాం. ప్రభువా, మాతో మాట్లాడి దర్శించి మాకు సహాయం చేయండి తండ్రి. నీ కృపలో మమ్మల్ని వర్ధిల్లింపు చేయండి. నీ సాక్షిగా నిలబెట్టండి. నీ కలువరి శిలువలో కార్చిన రక్తము చేత, నీ శిలువలో పలికిన మాటలను బట్టి మేము ధ్యానం చేసుకుంటున్నాం. కుటుంబాన్ని చక్క పెట్టుకోమన్నావు. ఆ తర్వాత నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు తండ్రి. ఇంకా చక్కని మాటలు తెలియపరిచావు నైనా. క్షమాగుణము కలిగి ఉన్నావు తండ్రి. అయ్యా నీకు స్తోత్రం. మా కొరకు ప్రాణం అర్పించేవు తండ్రి. మా కొరకు ఎవరు కూడా త్యాగం చేయలేదు నైనా. పశువులను పక్షులను బలిగా అర్పించారు కానీ మానవుడే పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా భూమి మీదకు వచ్చి కలువరి శిలువలో మా కొరకు ప్రాణం పెట్టిన దేవా, మా కొరకు రక్తము చిందించిన దేవా, నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరచండి. కోడి తన పిల్లలను రెక్కల నీడను భద్రపరచినట్లు నిన్ను నీ కుటుంబాన్ని భద్రపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన శిలువ రక్తంలో స్వస్థత ఉంది, ఆరోగ్యం ఉంది. ఆయన రక్తంలో నెమ్మది ఉంది. ఆయన శిలువ మరణము పొందిన ఆ మరణములో విజయం ఉంది. పునరుత్థానుడుగా సమాధిని గెలిచి మరణాన్ని గెలిచి మరణపు ముళ్ళుని విరిచివేసి తిరిగి లేచి జయము పొందిన దేవుడు, జయశీలుడు, జయశాలుడు. ఆయన జయించిన వాడుగా, లోకాన్ని జయించిన వాడుగా భూమి మీద మనుషులకు కూడా అటువంటి జయము కలుగు చేయడానికి ఇప్పుడు వరకు వస్తున్న బోధనలు, బాధలు, సమస్యలన్నీ కూడా నిలువనేరవు. అవన్నీ కూడా కొంతకాలమే ఉంటాయి. సులువుగా చిక్కులు పెట్టి సాతాను వాటన్నిటి నుంచి మనం వాడి ఊరిలో పడిపోకుండా జయము పొందాలి అంటే దేవుని మాట వినాలి, ఆయన రక్తంలో కడగబడాలి, ఆయనకి ఇష్టలుగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. సిలువ ధ్యానంలో ఉందాం. చీకటి వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి.
వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి.
నా అంతరింద్రియములను నీవే కలుగు చేసితివి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నిర్మించిన వాడవు నీవు నన్ను కలుగజేసిన విధానం
నీవు నన్ను కలుగు చేసిన విధానం చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి.
భయము ఆశ్చర్యము పుట్టుచున్నవి. అందును బట్టి
అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు.
ఆశ్చర్యకరం.
ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. దేవునికి స్తోత్రం. దేవుని కార్యములు ఎంతో ఆశ్చర్యకరమైన కార్యములు. అది మనం తెలుసుకోవాలి, మనం గుర్తించాలి. ప్రియ సంగమా, దేవుని పిల్లలారా, మన జీవితాన్ని దేవునికి సమర్పించుకుని దేవునికి మన అంతరంద్రియములను బట్టి మన హృదయంతరంగములో నుంచి ఆయనను ఆరాధిద్దాం, స్తుతిద్దాం, ఘనపరచుదాం. మనలో ఉన్న బలహీనతలన్నిటినీ దేవుని వాక్యము చేత శుభ్రపరచుకుందాం. దేవుని మన హృదయంలోనికి ఆహ్వానిద్దాం. మన జీవితంలోనికి, మన కుటుంబంలోనికి దేవుని వాక్యమును ఆహ్వానించి మనలను మనము పరిశీలన చేసుకుని దేవుని ఎదుట ఈ కడవరి దినాలలో, అంత్య దినములలో, అపాయకరమైన దినములలో దేవుని సన్నిధిలో మన భక్తి జీవితాన్ని, మన నీతి యథార్థ జీవితాన్ని, మన ప్రార్థన జీవితాన్ని మనము కాపాడుకుందాం.